లేదా యుగాది ఒకప్పుడు సృష్టి ప్రారంభం ఆ రోజున జరిగిందిట అందుకని యుగాది నూతన సంవత్సర ఆరంభం అందుకే ఆ రోజున అభ్యంగన స్నానమాచరించి నూతన వస్త్ర ధారణ చేసి రాజదర్శనము పంచాంగంలో రాసి ఉంటుంది రాజదర్శనము అంటే ఈ భూమిని పరిపాలించేటటువంటి ప్రభువు ఎవరుంటారో ఆయన నా విష్ణు పృథివీపతి విష్ణువాంశ లేనటువంటి వాడు పృథివీపతి కాలేదు ఇప్పుడు మనం రాజదర్శనం చెయ్యాలి అంటే తేహిక మార్గం రాజులకు రాజు పరమేశ్వరుడు రాజశేఖరుడైన అందుకే రాజన్మత్తమరాళమందగమనాజీవత్రేక్షణ రాజీవ ప్రభవాది ప్రభవాదిదేవకుటైరా రాజత్పదాంబోరుహా రాజీవాజుతమకుచా రాజాధిరాజేశ్వరీ శ్రీశైలస్థలవాసిం భగవతీం శ్రీమాతరం భావయే అంటారు ఆ జగదంబ కన్నా పరమేశ్వరుడి కన్నా ఎవరుంటారు అందుకే చక్కగా రోజున శివాలయానికి వెళ్లి మనం పార్వతీ పరమేశ్వరుల యొక్క దర్శనం చెయ్యాలి ఎందుచేత అంటే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరవు ఈ జగత్తుకంతటికీ కూడా తల్లిదండ్రులు వాళ్ళు